ఓం శాంతి. మురళీ తారీఖు మే ఇరవై మూడు రెండు వేల ఇరవై నాలుగు. మధురమైన బాబా చెప్తున్నారు, మీటే బచ్చే, మీరెప్పుడూ విఘ్న రూపంగా అవ్వరాదు. మీలో ఏవైనా లోపాలుంటే వాటిని తొలగించి వేయండి. సత్యమైన వజ్రంగా తయారయ్యేందుకు ఇదే మంచి సమయము అంటున్నారు బాబా. ప్రశ్న: ఏ విషయంలో లోపముంటే ఆత్మ విలువ తగ్గుతూ ఉంటుంది? జవాబు: మొదటి లోపము అపవిత్రత. ఆత్మ పవిత్రంగా ఉన్నప్పుడు దాని గ్రేడ్ చాలా ఉన్నతంగా ఉంటుంది. అది అమూల్యమైన రత్నం, నమస్కరించేందుకు అర్హత కలిగి ఉంటుంది. అపవిత్రత ఎంత కొద్దిగా ఉండినా అది దాని విలువను సమాప్తం చేసేస్తుంది. ఇప్పుడు మీరు తండ్రి సమానము సదా పవిత్రమైన వజ్రంగా అవ్వాలి. మిమ్ములను తన సమానము పవిత్రంగా చేసేందుకు తండ్రి వచ్చారు. పవిత్రంగా ఉన్న పిల్లలకు మాత్రమే ఒక్క తండ్రి స్మృతి సతాయిస్తూ ఉంటుంది, అంటే లాగుతూ ఉంటుంది. వారు ఎప్పుడూ ఎవ్వరికీ దుఃఖమునివ్వరు, చాలా మధురంగా ఉంటారు. ఓం శాంతి, డబల్ ఓం శాంతి అని కూడా అనవచ్చు. ఇది పిల్లలకు తెలుసు, బాప్దాదాకు కూడా తెలుసు. ఓం శాంతికి అర్థము ఆత్మనైన నేను శాంతి స్వరూపాన్ని, అంతేకాక నేను శాంతి సాగరులు, సుఖ సాగరులు, పవిత్రతా సాగరులైన తండ్రి సంతానాన్ని అని కూడా అర్థం. మొట్టమొదట తండ్రి పవిత్రతా సాగరులు. పవిత్రంగా తయారవ్వడంలోనే మనుషులకు చాలా కష్టం కలుగుతుంది. పవిత్రంగా అవ్వడంలో చాలా గ్రేడ్లున్నాయి. ఈ గ్రేడ్లు కూడా పెరుగుతూ ఉంటాయని పిల్లలందరూ అర్థం చేసుకోగలరు. ఇంకా మనము సంపూర్ణం అవ్వలేదు. ఎక్కడో ఒక చోట ఏదో ఒక విధమైన లోపం తప్పకుండా ఉంది. పవిత్రతలో, యోగములో ప్రతి ఒక్కరిలో ఒక్కొక్క విధమైన లోపం ఉంది. దేహాభిమానం కారణంగానే లోపాలు ఏర్పడతాయి. కొంతమందిలో ఎక్కువగా, కొంతమందిలో తక్కువగా లోపాలు ఉంటాయి. రకరకాల వజ్రాలు ఉంటాయి. వాటిని భూతద్దంతో పరిశీలిస్తారు. ఎలాగైతే తండ్రి ఆత్మను అంటే పరమాత్మను అర్థం చేసుకుంటారో అలాగే ఆత్మలను అంటే పిల్లలను కూడా అర్థం చేసుకోవాల్సి ఉంటుంది. ఇది రత్నము కదా. రత్నము కూడా అందరూ నమస్కరించేందుకు అర్హత కలిగి ఉంటుంది.
ముత్యము, మాణిక్యము మొదలైనవి నమస్కరించేందుకు అర్హత కలవి. అందుకే అన్ని రకాల వజ్రాలు వేసుకుంటారు. నంబర్ వారు పురుషార్థానుసారం ఉంటారు కదా. అనంతమైన తండ్రి అవినాశీ జ్ఞానరత్నాల వ్యాపారి. ఈ వ్యాపారం చేయువారు బాబా ఒక్కరే. వారిని వజ్రాల వ్యాపారి అని కూడా అంటారు. జ్ఞానరత్నములు ఇస్తారు కదా. అంతేకాక వారి రథం కూడా వజ్రాల వ్యాపారే. అతనికి కూడా రత్నాల విలువ తెలుసు. వజ్రాలను భూతద్దము ద్వారా చాలా బాగా పరిశీలించాల్సి ఉంటుంది. ఆ వజ్రంలో ఏ లోపముంది, ఇది ఎటువంటి రత్నం అని పరిశీలిస్తారు. ఎంతవరకు సేవాదారులుగా ఉన్నారు అని చూస్తారు. రత్నాలను చూచేందుకు ఇష్టపడతాము. మంచి రత్నములైతే వాటిని చాలా ప్రీతిగా చూస్తారు. ఇది చాలా బాగుంది అని అంటారు. దీనిని బంగారు భరణిలో ఉంచాలని భావిస్తారు. పుష్యరాగం మొదలైన వాటిని బంగారు భరణిలో ఉంచరు. అలాగే అక్కడ కూడా అటువంటి బేహద్ రత్నాలుగా అవుతారు. ప్రతి ఒక్కరూ నేను ఎటువంటి రత్నమును అని వారి హృదయానికి అర్థం చేసుకుంటారు. మాలో ఏ లోపము లేదు కదా. రత్నాలను, మణులను ఎలాగైతే చాలా పరిశీలించి చూస్తారో ఆ విధంగా ప్రతి ఒక్కరూ స్వయాన్ని పరిశీలించుకోవాల్సి ఉంటుంది. మీరు చైతన్య రత్నాలు కావున ప్రతి ఒక్కరూ తమను తాము పరిశీలించుకోవాలి. నేను ఎంతవరకు పచ్చను, నీలమణిగా అయ్యాను? పుష్పాలలో కూడా కొన్ని సదా గులాబీ, కొన్ని గులాబీ, కొన్ని ఎలాగో ఉంటాయి. మీలో కూడా నంబర్ వారుగా ఉన్నారు. ప్రతి ఒక్కరూ స్వయాన్ని గురించి చాలా బాగా తెలుసుకోగలరు. రోజంతటిలో నేను ఏం చేశాను అని మీ అంతకు మీరు చూసుకోండి. బాబాను ఎంత సమయం స్మృతి చేశాను? గృహస్థ వ్యవహారంలో ఉంటూ తండ్రిని స్మృతి చేయమని కూడా బాబా చెప్తారు. నారదునికి కూడా నీ ముఖం చూసుకో అని బాబా చెప్పారు. ఇది కేవలం ఒక ఉదాహరణ. పిల్లలైన మీరు ఒక్కొక్కరు తమకు తామే చాలా బాగా పరిశీలించుకోవాలి. ఏ తండ్రి ద్వారా మేము వ వజ్రాలుగా తయారవుతున్నామో వారిపై మాకు ఎంతవరకు ప్రేమ ఉంది, ఎంతవరకు నాలో దైవీ స్వభావాలున్నాయి. స్వభావాలు కూడా మానవులను చాలా సతాయిస్తాయి. ప్రతి ఒక్కరికి మూడవ నేత్రం లభించింది. దాని ద్వారా స్వయాన్ని పరిశీలించుకోవాలి. ఎంతవరకు నేను తండ్రిని స్మృతి చేస్తున్నాను, నా స్మృతి తండ్రికి ఎంతవరకు చేరుతుంది?
వారి స్మృతిలో రోమాంచితమవ్వాలి అంటున్నారు బాబా. ఒక్కసారిగా రోమాలు నిక్కపుడుచుకోవాలి. కానీ తండ్రి స్వయంగా చెప్తున్నారు, మాయ చేసే విఘ్నాలు సంతోషంలోకి రాకుండా అడ్డుకుంటాయి. ఇప్పుడు మనము పురుషార్థం చేస్తున్నామని పిల్లలకు తెలుసు. చివర్లో ఫలితం వెలువడుతుంది. స్వయం మీకు మీరు పరిశీలించుకోండి. లోపాలు ఇప్పుడు మీరు తొలగించుకోవచ్చు. సంపూర్ణ పవిత్ర వజ్రంగా తయారవ్వాలి. ఏ కొద్ది లోపమున్నా విలువ తగ్గిపోతుందని భావిస్తారు. మీరు రత్నాలు కదా. తండ్రి చెప్తున్నారు, పిల్లలు సదా పవిత్రంగా విలువైన వజ్రాలుగా అవ్వాలి. పురుషార్థం చేయించేందుకు బాబా భిన్న భిన్న ప్రకారాలుగా అర్థం చేయిస్తారు. ఈరోజు యోగం చేయించే సమయంలో బాప్దాదా గద్దె నుండి లేచి సభ మధ్యలో తిరిగారు. పిల్లలందరినీ నయనాలతో కలుసుకున్నారు. బాబా ఈరోజు ఎందుకు లేచారు? పిల్లలలో సేవాదారి పిల్లలెవరో చూచేందుకు లేచారు. ఎందుకంటే ఒక్కొక్కరు ఒక్కొక్క చోట కూర్చొని ఉంటారు. కావున బాబా లేచి ఒక్కొక్కరిలో ఏ గుణాలున్నాయో స్వయంగా చూచారు. అలాగే ఎంత ప్రేమ ఉందో కూడా చూచారు. పిల్లలందరూ సన్ముఖంలో కూర్చొని ఉన్నారు కనుక చాలా ప్రియంగా అనిపిస్తారు. కానీ నంబరు వారు పురుషార్థానుసారంగానే ప్రియంగా ఉంటారు. ఎవరిలో ఏ లోపముందో తండ్రికి తెలుసు. ఎందుకంటే ఏ శరీరంలో తండ్రి ప్రవేశించారో అతడు చాలా తనను తాను పరిశీలించుకుంటాడు. బాప్దాదా ఇరువురూ కలిసే ఉన్నారు కదా. అందువలన ఎవరైతే ఇతరులకు ఎంతెంత సుఖమునిస్తారో, ఎవరికీ దుఃఖమునివ్వకుండా ఉంటారో వారు గుప్తంగా ఉండలేరు. గులాబీలు మల్లెపూలు ఎప్పుడూ గుప్తంగా ఉండలేవు. బాబా పిల్లలకు పూర్తిగా అర్థం చేయించి నన్నొక్కరినే స్మృతి చేస్తే మీలోని తుప్పు వదిలిపోతుందని అంటారు. స్మృతి చేసే సమయంలో రోజంతా ఏం చేశారో దానిని కూడా పరిశీలించుకోవాలి. నాలో ఏ అవగుణం ఉంది, ఏ అవగుణం తండ్రి హృదయంపై నన్ను కూర్చోనివ్వకుండా చేస్తుంది అని చూసుకోవాలి. అందుకే తండ్రి లేచి పిల్లలను చూస్తారు. నా హృదయ సింహాసనంపై కూర్చునేవారు ఎవరు అని గమనిస్తారు. సమయం సమీపానికి వచ్చినప్పుడు మేము ఎంతవరకు పాస్ అవుతామని వెంటనే పిల్లలకు తెలిసిపోతుంది.
పాస్ అవ్వలేని వారికి ముందే తెలిసిపోతుంది, నాకు పాస్ మార్కులు రావు అని తెలుస్తుంది. మాకు మార్కులు లభించనున్నాయని మీరు కూడా భావిస్తారు. మనము ఎవరి విద్యార్థులము? భగవంతుని విద్యార్థులం. ఈ దాదా ద్వారా మనలను చదివిస్తున్నారని మీకు తెలుసు. కావున మీకు ఎంత సంతోషం ఉండాలి. బాబా మనలను ఎంత ప్రేమిస్తున్నారు, ఎంత మధురమైన వారు. వారు మనకు ఏ కష్టమునివ్వరు. కేవలం చక్రమును స్మృతి చేయండని అంటారు. ఇది కష్టమైన చదువేమీ కాదు. లక్ష్యం మీ ముందే నిలబడి ఉంది. మనం ఇలా తయారవ్వాలని స్పష్టంగా కనిపిస్తుంది. లక్ష్యం దైవీ గుణాలకు సంబంధించినది. మీరు దైవీ గుణాలను ధారణ చేసి వీరి వలె పవిత్రంగా అవుతారు. అప్పుడే మాలలో కూర్చోబెడతారు. అనంతమైన తండ్రి మనులను చదివిస్తున్నారు. సంతోషం ఉంటుంది కదా. బాబా మనులను తప్పకుండా తమ సమానంగా పవిత్రంగా జ్ఞాన పూర్ణులుగా తయారు చేస్తారు. ఇందులో పవిత్రత, సుఖము, శాంతి అన్నీ వచ్చేస్తాయి. ఇప్పుడు ఇంకా ఎవ్వరూ పరిపూర్ణులుగా అవ్వలేదు. అంతములో అవుతారు. దాని కొరకు పురుషార్థం చేయాలి. తండ్రిని అందరూ ప్రేమిస్తారు. బాబా అంటూనే హృదయం వికసిస్తుంది. తండ్రి నుండి లభించే వారసత్వము ఎంత గొప్పది. ఒక్క తండ్రిపై తప్ప మరెక్కడా మనసు పోరాదు. తండ్రి స్మృతి చాలా సతాయిస్తూ ఉండాలి. బాబా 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 అంటూ అత్యంత ప్రేమతో తండ్రిని స్మృతి చేయాల్సి వస్తుంది. రాజు కుమారుడైతే అతనికి రాజరికపు నష ఉంటుంది కదా. ఇప్పుడైతే రాజులకు గౌరవం లేదు. బ్రిటిష్ ప్రభుత్వం ఉన్నప్పుడు వారికి చాలా గౌరవం లభించేది. వారికి ఒక్క వైస్రాయ్ తప్ప అందరూ నమస్కరించేవారు. మిగిలిన వారంతా రాజులకు నమస్కరించేవారు. ఇప్పుడు వారి గతి ఏమైపోయిందో చూడండి. ఇప్పుడెవ్వరూ రాజ్య పదవి కోరుకోరని కూడా మీకు తెలుసు. నేను పేదల పెన్నిదినని బాబా అర్థం చేయించారు. పేదవారు వెంటనే తండ్రిని తెలుసుకుంటారు. ఇదంతా వారిదేనని భావిస్తారు. వారి శ్రీమతమును అనుసరించే అన్నీ చేస్తామని భావిస్తారు. ధనవంతులకైతే వారి ధనం గురించి నష ఉంటుంది. అందుకే పేదవారు పురుషార్థం చేసినట్లు వారు చేయలేరు. అందువలన నేను పేదల పెన్నిదినని తండ్రి చెప్తున్నారు.
అయితే గొప్పవారిని కూడా ఉన్నతి చేయాలి. ఎందుకంటే వారి కారణంగా పేదలు కూడా వెంటనే వచ్చేస్తారు. ఇంత గొప్పవారే ఇచ్చుటకు పోతున్నారు అని మిగిలిన వారు కూడా వచ్చేస్తారు. కానీ పాపం పేదవారు చాలా భయపడతారు. ఒకానొక రోజు వారు కూడా మీ వద్దకు వచ్చేస్తారు. ఆ రోజు కూడా వస్తుంది. అప్పుడు వారికి మీరు తెలిపితే చాలా సంతోషిస్తారు. ఒకసారిగా అతుక్కొని పోతారు. వారి కొరకు కూడా మీరు ప్రత్యేకమైన సమయాన్ని కేటాయిస్తారు. మేమందరినీ ఉద్ధరించాలని పిల్లల హృదయంలో ఉంటుంది. వారు కూడా చదువుకొని పెద్ద ఆఫీసర్లు మొదలైన వారిగా అవుతారు కదా. మీది ఈశ్వరీయ మిషన్. మీరు అందరినీ ఉద్ధరించాలి. కోయజాతి స్త్రీ ఇచ్చిన ఎంగిలి పండ్లు తిన్నాడని గాయనం కూడా ఉంది కదా. అంటే శబరి ఇచ్చిన ఎంగిలి పళ్ళు తిన్నాడని గాయనం కూడా ఉంది కదా. వివేకం కూడా పేదలకే దానం చేయాలని, ధనవంతులకు కాదని చెబుతుంది. మీరు ముందు ముందు ఇవన్నీ చేయాలి. ఇందులో యోగ బలం ఉండాలి. దాని వలన వారు ఆకర్షింపబడతారు. యోగ బలము దేహాభిమాన కారణంగా తక్కువగా ఉంది. మీకు తండ్రి స్మృతి ఎంతవరకుంది అని ప్రతి ఒక్కరూ వారి వారి మనస్సులను ప్రశ్నించుకోండి. ఎక్కడా మేము చిక్కుకోవడం లేదు కదా. ఎవరిని చూచినా చలించకుండా ఉండు స్థితి తెచ్చుకోవాలి అంటున్నారు బాబా. దేహాభిమానులుగా అవ్వకండని బాబా ఆజ్ఞాపిస్తున్నారు. అందరినీ మీ సోదరులుగా భావించండి. మనమంతా సోదరులమని ఆత్మకు తెలుసు. దేహ ధర్మాలన్నీ వదిలేయాలి. అంతములో ఏ మాత్రమైనా గుర్తొస్తే శిక్షలు అనుభవించవలసి వస్తుంది అని చెప్తున్నారు బాబా. మీ స్థితిని ఇంత స్థిరంగా చేసుకోవాలి. అంతేకాక సేవ కూడా చేయాలి. ఇటువంటి స్థితిని తయారు చేసుకున్నప్పుడు ఈ పదవి లభిస్తుందని లోలోపల భావించాలి. తండ్రి చాలా బాగా అర్థం చేయిస్తారు. చేయవలసిన సేవ చాలా మిగిలి ఉంది. మీలో కూడా శక్తి ఉంటే వారికి ఆకర్షణ కలుగుతుంది. అనేక జన్మల తుప్పుపట్టి ఉంది. బ్రాహ్మణులైన మీరు ఈ విధంగా ఆలోచించాలి. ఆత్మలందరినీ పవిత్రంగా చేయాలి. ఇది మానవ మాతృలెవ్వరికీ తెలియదు. మీకు కూడా నంబరు వారు పురుషార్థానుసారం తెలుసు. తండ్రి అన్ని విషయాలు చాలా బాగా అర్థం చేయిస్తున్నారు. ఎవరికి వారు పరిశీలించుకోవాలి. బాబా ఎలాగైతే అనంతంలో నిలబడి ఉన్నారో అలా పిల్లలు కూడా అనంతమైన ఆలోచనలు చేయాలి. తండ్రికి ఆత్మలపై ఎంత ప్రేమ ఉంది! ఇంతకాలం ప్రేమ ఎందుకు లేదు? ఎందుకంటే అనేక లోపాలుండేవి.
పతితాత్మలను ఏం ప్రేమిస్తారు? ఇప్పుడు తండ్రి అందరినీ పతితము నుండి పావనంగా చేసేందుకు వచ్చారు. కావున అత్యంత ప్రియంగా అవ్వవలసి వస్తుంది. బాబా అత్యంత ప్రియమైన వారు. పిల్లలను చాలా ఆకర్షిస్తారు. రోజురోజుకు ఎంత పవిత్రంగా అవుతారో అంత మీకు ఆకర్షణ కలుగుతుంది. బాబాలో చాలా ఆకర్షణ ఉంది. ఎంత ఆకర్షిస్తారంటే మీరు ఆకర్షింపబడకుండా ఉండలేరు. మీ స్థితి నంబరు వారు పురుషార్థానుసారం ఆ విధంగా అయిపోతుంది. ఇక్కడ తండ్రిని చూస్తూ ఉంటే ఇప్పుడే వెళ్ళి కలుసుకుంటామని అనిపిస్తుంది. ఇటువంటి బాబా నుండి ఎప్పుడూ విడిపోము అని అంటారు. అప్పుడు బాబాకు కూడా పిల్లలపై చాలా ఆకర్షణ కలుగుతుంది. ఈ పుత్రుడు చాలా అద్భుతమైన వాడు, చాలా సేవ చేస్తాడు అని అనుకుంటాడు. కొన్ని లోపాలున్నా సమయానికి చాలా గొప్ప సేవ చేస్తాడని బాబా అర్థం చేసుకుంటారు. ఎవ్వరికీ దుఃఖమిచ్చే ఆసామి కాదని తెలుస్తుంది. జబ్బులు మొదలైనవి వస్తే అది కర్మభోగం. ఎంతవరకు ఇక్కడ ఉంటామో ఏదో ఒకటి జరుగుతూనే ఉంటుందని మీకు తెలుసు. ఇది నా రథం, కానీ చివరి వరకు కర్మభోగం అనుభవించవలసిందే. నేను ఇతనికి ప్రత్యేక ఆశీర్వాదాలేమీ ఇవ్వను. ఇతను కూడా తన పురుషార్థం చేయాలి. రథం ఇచ్చింది నిజమే, దాని కొరకు ఏదో ఒక బహుమతిని ఇచ్చేస్తాను. బంధనంలో ఉన్న చాలామంది స్త్రీలు ఏదో ఒక విధంగా కష్టపడి వస్తారు, యుక్తితో తప్పించుకొని వస్తారు. వారికున్నంత ప్రేమ మరెవ్వరికీ లేదు. చాలామందికి ప్రేమ లేనే లేదు. బంధనంలో ఉన్నవారి ప్రేమతో ఎవ్వరినీ పోల్చలేం. వారి యోగం తక్కువగా ఉంటుందని ఎప్పుడూ భావించరాదు. చాలా స్మృతిలో నడుస్తూ ఉంటారు. బాబా, ఓ బాబా, మేము మిమ్ములను ఎప్పుడు కలుసుకుంటాం బాబా? విశ్వానికి అధికారులుగా తయారు చేసే బాబా, మీతో మేము ఎలా కలవాలి అని వాపోతూ ఉంటారు. ఇటువంటి బంధనంలో ఉన్నవారు ప్రేమ బాష్పాలు ప్రవహింపజేస్తూ ఉంటారు. అవి దుఃఖంతో వచ్చు కన్నీరు కాదు, వారి ప్రేమ బాష్పాలు ముత్యాలుగా అవుతాయి. అందువలన బంధనంలో ఉన్న స్త్రీల యోగము తక్కువైనదేమీ కాదు. స్మృతిలో చాలా తపించిపోతూ ఉంటారు. ఓ బాబా, మేము మీతో ఎప్పుడు కలవాలి? సర్వ దుఃఖాలు నశింపజేసే బాబా, ఎంతసేపు మీరు స్మృతిలో ఉంటారో, సేవ కూడా చేస్తారో, బంధనంలో ఉండినా స్వయం సేవ చేయలేకపోయినా వారి స్మృతి ద్వారా వారికి బలం లభిస్తుంది.
అన్ని స్మృతిలోనే ఇమిడి ఉన్నాయి. అలమటిస్తూ ఉంటారు. బాబా, మిమ్ములను కలుసుకునేందుకు మాకు అవకాశం ఎప్పుడు లభిస్తుంది అని ఎంతగానో స్మృతి చేస్తూ ఉంటారు. పోను పోను మీకు తీవ్రమైన ఆకర్షణ కలుగుతుంది. స్నానం చేస్తూ కర్మలు చేస్తూ స్మృతిలో ఉంటారు. బాబా, ఈ బంధనాలు తొలగే రోజు ఎప్పుడొస్తుంది అని అడుగుతూ ఉంటారు. బాబా, ఇతడు మమ్ములను చాలా విసిగిస్తున్నాడు, ఏం చెయ్యాలి? పిల్లలను కొట్టవచ్చా? ఇలా కొడితే పాపం కదా అని అడుగుతారు. బాబా చెప్తున్నారు, ఇప్పటి పిల్లలు ఎటువంటి వారంటే వర్ణించనవి కాదు. కొంతమందికి పతి ద్వారా దుఃఖం కలుగుతూ ఉంటుంది. అందువలన ఈ బంధనం తొలగిపోతే మేము బాబాతో కలుసుకుంటాము అని లోలోపల ఆలోచిస్తూ ఉంటారు. బాబా, ఇది చాలా కఠినమైన బంధనం, ఏం చెయ్యాలి? ఈ పతి బంధనం ఎప్పుడు వదులుతుంది? ఈ విధంగా బాబా బాబా అని అంటూ ఉంటారు. వారిపై ఆకర్షణ కలుగుతుంది కదా. అబలలు చాలా సహిస్తారు. బాబా పిల్లలకు ధైర్యం చెప్తున్నారు. పిల్లలు, మీరు తండ్రిని స్మృతి చేస్తూ ఉంటే ఈ బంధనాలన్నీ సమాప్తమైపోతాయి. అచ్చా, మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. హమ్ रूहानी बच्चों की रूहानी माता पिता बाप दादा को याद प्यार, गुड मॉर्निंग और నమస్తే నమస్తే నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారము. మొదటి పాయింట్, మాలో ఏ అవగుణము లేదు కదా. మా స్మృతి తండ్రికి ఎంతవరకు చేరుతుంది? మా స్వభావాలు దైవీ స్వభావాలుగా ఉన్నాయా? వృత్తి ఇతర వైపులకు వెళ్ళడం లేదు కదా అని స్వయాన్ని చెక్ చేసుకోవాలి. రెండు, తండ్రిని ఆకర్షించేటంత ప్రియంగా అవ్వాలి. అందరికీ సుఖమునివ్వాలి. అత్యంత ప్రీతితో తండ్రిని స్మృతి చేయాలి. వరదానము, సాతీని సదా తోడుగా ఉంచుకొని సహయోగాన్ని అనుభవం చేసే కంబైన్డ్ రూప్ధారి భవ. వివరణ, సదా ఆప్ ఔర్ బాప్, మీరు మరియు తండ్రి, ఇలా ఎవ్వరూ వేరు చేయలేనంత కంబైన్డ్గా ఉండండి. ఎప్పుడూ స్వయాన్ని ఒంటరిగా ఉన్నానని భావించకండి. అవినాశి తోడును నిభాయించే బాప్దాదా మీ అందరికీ సాథీగా ఉన్నారు. బాబా అని అన్న వెంటనే బాబా హాజరవుతారు. నేను బాబా దానిని, బాబా నా వారు. మీరు చేసే ప్రతి సేవలో బాబా సహయోగం ఇస్తారు. కేవలం మీ కంబైన్డ్ స్వరూపం యొక్క ఆత్మిక నశాలో ఉండండి.
స్లోగన్: సేవ మరియు స్వ ఉన్నతి ఈ రెండింటి బ్యాలెన్స్ ఉంటే సదా సఫలత లభిస్తూ ఉంటుంది. అచ్చా, ఓం శాంతి.